వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గత ఐదేళ్లలో ప్రతి ఇంటా సంక్షేమ ఫలాలు అందాయని, భవిష్యత్తులో కూడా అవి కొనసాగాలంటే మరోసారి వైఎస్ఆర్సీపీని ఆశీర్వదించాలని వైఎస్ఆర్సీపీ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ విజ్ఞప్తి చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో నవరత్నాలు అమలు, పేద కుటుంబాలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండగా నిలిచారన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సుపరిపాలన అందించారని కొనియాడారు.
కృష్ణలంక ఇరవై రెండవ డివిజన్లోని స్వర్గపురి వీధుల్లో నిన్న సాయంత్రం వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి దేవినేని అవినాష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు వివరించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో నవరత్నాలు అమలు, పేద కుటుంబాలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండగా నిలిచారని అన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సుపరిపాలన అందించారని కొనియాడారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తనను ఎమ్మెల్యేగా, కేశినేని శ్రీనివాస్ నానిని ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించి మళ్లీ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని విజ్ఞప్తి చేశారు.
డెబ్బై సంవత్సరాల కల ఏదైతే ఈ ప్రాంతంలో ఇళ్ల పట్టాలు మాకు కావాలి అని చెప్పని ఎన్నో పోరాటాలు, ఎన్నో విన్నపాలు ఎంతోమంది రాజకీయ నాయకుల దగ్గర, ఎంతోమంది రాజకీయ పార్టీల దగ్గర అందిస్తే ఏ నాయకుడు ఏ పార్టీ గారు పట్టించుకోవాలి. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఏదైతే ఆయన దగ్గరికి వెళ్ళి మీ అందరం గారు రిక్వెస్ట్ చేయగానే ఈరోజు భ్రమరాంపురం ప్రాంతంలో ఇళ్ల పట్టాలు మంజూరు చేసి జీవో అందించిన నాయకుడు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు గారు ఎంతో సంతోషంగా చెప్పుతున్నారు. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినాయి. కాబట్టి ఈరోజు ఇంటింటికి వెళ్తే గారు ప్రతి ఒక్కరు గారు మహిళలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఆశీర్వదించి ఎంతోమంది వృద్ధులు కళ్ళంటూ నీళ్ళు పెట్టుకుని జగన్ బాబు ఎలా ఉన్నారు అని చెప్పని అడిగే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారు. ఇంత మంచి సహకారం కానివ్వండి, ఇంత మంచి ఆదరణ కానివ్వండి, ఇంత అభిమానం కానివ్వండి, ఈరోజు విజయవాడ నగరంలో జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే చూసి తట్టుకోలేక తెలుగుదేశం పార్టీ నాయకులు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం కార్యక్రమం చేస్తాం, హత్యాయత్నం పాల్పడతాం. దాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఖండిస్తారు.
ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ తాటిపర్తి కొండారెడ్డి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ఇరవై రెండవ డివిజన్లో కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని తెలిపారు. డివిజన్లో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించారని అన్నారు. ప్రజలు సీఎం జగన్ వెంట ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని, తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అవినాష్ను ప్రజలు గెలిపించుకుంటారని తెలియజేశారు.
మరి ఈ డివిజన్లో దాదాపు గత అరవై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి అటు ఇటుగా ఒక కళ మిగిలిపోయింది వాళ్ళకి ఇళ్ల పట్టాల సమస్య. అది జగన్మోహన్ రెడ్డి గారు మరియు దేవినేని అవినాష్ అన్న ఆధ్వర్యంలో ఇళ్ల పట్టాలు జీవో తీసుకురావడం అయింది. దీనికి వాళ్ళందరూ ఎల్లవేళ రుణపడి ఉంటామని అవినాష్ అన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకున్నారు. అదేవిధంగా డివిజన్లో మేము దాదాపు పన్నెండు కోట్లతో డివిజన్ అభివృద్ధి చేశాము. డివిజన్లో దాదాపు అన్ని అన్ని వర్కులు కూడా అయిపోయినాయి. అదేవిధంగా ఇప్పుడు రానున్న వాళ్ళ ఎన్నికల్లో అవినాష్ అన్నకి ఓటు వేసి బ్రహ్మరథం పట్టడం రెడీగా ఉన్నారు. ఈ డివిజన్ నుంచి మరి నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరేస్తామని ఈరోజు పాదయాత్రలు అందరూ తెలిపారు. మరియు మన నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి తీవ్రంగా ఖండిస్తున్నాము.